వెబ్ సిరీస్లు ట్రెండ్ నడుస్తూ ఉంది. ఇడ్లీ కొట్టు ఇడ్లీ కొట్టు చుట్టూ తిరిగే సెంటిమెంటల్ డ్రామా ఇది. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. శంకరాపురం అనే గ్రామంలో శివనేషన్ అనేటువంటి అతను ఇడ్లీ కొట్టు నడుపుతూ ఉంటాడు. ఆయన ఆప్యాయతగా పలకరించడం, మంచి చట్నీ మంచి ఇడ్లీ నడుపుతూ ఉంటాడు. ఈ నడిపేటువంటి శివనేషన్ భార్య కూడా ఏదైతే ఉంటుందో ఆమె భర్తకి అండదండగా హోటల్ నడపడానికి సహకరిస్తూ ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. శివనేషన్ కొడుకు మురుగను చిన్నప్పటి నుంచి ఆ ఇడ్లీ కొట్టు అంటే చిన్నపాటి హోటల్ నడపటం చూస్తూ పెరిగాడు. కానీ అది తనకు నచ్చదు. ఇది ఇది పరిస్థితి. సో ఈ మురుగను దాన్ని ఫ్రాంచైజీగా చేసి అనేక బ్రాంచ్లు, ఇప్పుడు అపోలో ఇండస్ట్రీ లాగా, అపోలో ఫార్మసీ లాగా అనేక బ్రాంచ్లు పెట్టి, అంటే టీ కొట్స్ ఉంటాయి కదా, టీ కేఫ్స్ చాలా ఉన్నాయి దేశవ్యాప్తంగా, అట్లా కేఫ్స్ లాగా ఇట్లా పెట్టి టీ కేఫ్స్లో ఏముంటుంది, వాళ్ళు దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వీళ్ళు ఏదో పొడి కాఫీ పొడి అది డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, టీ పొడి కాఫీ పొడి. అట్లనే అనేక బ్రాంచ్లు పెట్టి ఆ విధంగా ముందుకు పోయే పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇందులో మనకి మురుగన్ ఆ వైపుగా ఫ్రాంచైజీగా ఉండి వందల వేల కోట్లు సంపాదించాలనే ఆశతో ఉంటాడు. ఈ క్రమంలో ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనకు ఉంటుంది. విదేశాలకు వెళ్ళి అక్కడ అక్కడ ఒక పెద్ద స్టార్ హోటల్లో పనిచేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాం. తల్లిదండ్రుల అభిష్టానికి వ్యతిరేకంగా శివనేషన్ శివనేషన్ భార్య తల్లిదండ్రుల యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా మురుగన్ బ్యాంకాక్ వెళ్తాడు. అక్కడ హోటల్ మేనేజ్మెంట్లో ఉన్నత విద్యను అభ్యసించి అక్కడనే ఒక పెద్ద హోటల్, స్టార్ హోటల్ యజమాని దగ్గర జాయిన్ అవుతాడు. అంచెలంచెలుగా దాన్ని హోటల్ మేనేజ్మెంట్ సామ్రాజ్యాన్ని విస్తరించడానికి మురుగన్ ప్రయత్నం చేస్తాడు. ఆ విధంగా ముందుకు పోయే పరిస్థితి ఉన్నది. ఈ క్రమంలో హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి హోటల్ యాజమాన్యం వాళ్ళ కూతుర్ని మురుగన్కి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమం ఇట్లా జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం ఈ సిరీస్లో. హోటల్ యజమాని కూతురు మీరాని మురుగన్కి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటారు. ఇది ఇట్లా నడుస్తూ ఉంటుంది. ఈ క్రమంలో కొన్ని సంఘటనలు ఆ సినిమాని మలుపు తిప్పుతాయి. ఆ హోటల్ యజమాని విష్ణువర్ధన్ కొడుకు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా విష్ణువర్ధన్ అశ్విన్కి ఇదంతా నచ్చదు, ఆ మీరాని మురుగన్కి ఇయటం. సో ఆయన కుట్ర కుతంత్రాలు అతను చేసే ప్రయత్నం చేస్తాడు. ఆస్తిలో ఓటా పోతుంది అనేది, ఇతర లగ్జరీస్ అనేది ఈ మైండ్ సెట్స్ జలసీతోని ముడిపడి ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇది ఇట్లా జరుగుతూ ముహూర్తం దగ్గర పడేటానికి మీరాని మురుగన్ పెళ్లి చేసుకునే టయానికి మురుగన్ యొక్క తండ్రి శివనేషన్ చనిపోయాడనే వార్త వస్తుంది. ఈ క్రమంలో తప్పనిసరి పరిస్థితుల్లో శంకరాపురానికి మురుగన్ వస్తాడు. మురుగన్ వచ్చిన తర్వాత అట్లా తండ్రి చనిపోయాడని తల్లిని ఓదార్చడం కోసం ఉండేటువంటి క్రమంలో తల్లి కూడా సడన్గా ఆ పీరియడ్లోనే చనిపోతుంది, కొద్ది రోజుల వ్యవధిలోనే. ఈ క్రమంలో డేలా పడిపోతాడు మురుగన్. హీరో మురుగన్ డేలా పడిపోయినటువంటి నేపథ్యంలో ఇంకొక వైపు పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అటు విష్ణువర్ధన్ మీరా వీళ్ళ వైపు నుంచి ఒత్తిడి వస్తుంటుంది. ఈ క్రమంలో ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఒక దశలో నాకు పెళ్ళి మీరాతో ఇష్టం లేదని చెప్పేస్తాడు. ఈ క్రమంలో వాళ్ళు ఇక్కడికి బ్యాంకాక్ బ్యాచ్ ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇంకొక వైపు అంటే శివనేషన్ నడిపినటువంటి ఇడ్లీ కొట్టుకు సంబంధించి ఇక్కడే స్టార్ట్ చేసి స్వదేశంలోనే సెటిల్ అవుదామనే అభిప్రాయానికి మురుగన్ వస్తాడు. ఈ క్రమంలో అతను చిన్న వాళ్ళ అమ్మా నాన్నలు నడిపినటువంటి హోటల్ లాగానే చిన్న హోటల్ నడపడానికి ప్రయత్నం చేస్తాడు. నడిపేటువంటి క్రమంలో ఏమవుతుందంటే అది గతంలో ఉన్నటువంటి కస్టమర్స్ అంతమంది కస్టమర్స్ రావట్లేదు, టేస్ట్ కూడా అంత టేస్ట్ రానటువంటి క్రమంలో అనేక ప్రయోగాలతో ఇట్లా నడుస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే బ్యాంకాక్ బ్యాచ్ ఇక్కడికి వస్తుంది. బ్యాంకాక్ బ్యాచ్ ఇక్కడికి వచ్చి ఇతను తీసుకుపోదామనే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. సో ఈ క్రమంలోనే అశ్విన్ మురుగన్తో గొడవ పడతాడు, బ్యాంకాక్ తీసుకుపోవాలని. మురుగన్ వెళ్ళే ప్రయత్నం చేయడు. సో ఈ క్రమంలో మురుగన్ హోటల్ని తగలబెట్టిస్తాడు అశ్విన్. సో తండ్రి బోధించిన అహింసా మార్గానికి కట్టుబడినటువంటి మురుగన్ సో మౌనంగా ఉంటాడు. సో ఆ విధంగా ఈ క్రమంలో మీరా కాకుండా కాయల్ కూడా పరిచయం అవుతుంది. ఇక్కడ వాళ్ళ శంకరాపురంలో కాయల్ అని లోకల్ లోకల్ హీరోయిన్ హీరోకి మురుగన్కి పరిచయం అవుతుంది. సో స్థానిక పరిస్థితుల రీత్యా మురుగన్కి ఇక్కడ అండదండగా నిలబడుతున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంటుంది. నటుడే కాకుండా దర్శకుడైనటువంటి ధనుష్, ఇది తమిళ మాతృక. నిత్యా మేనన్, అరుణ్ విజయ్, శాలిని పాండే, సముద్రకని లాంటి నటీనటులు ఈ మూవీలో నటించారు. దర్శకుడు కూడా, డైరెక్టర్ కూడా ధనుష్. ఈ సినిమా నిడివి రెండు నూట నలభై ఏడు నిమిషాలు నూట నలభై ఏడు నిమిషాలు అంటే రెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు ఈ మూవీ యొక్క కథాకథనం. ఇది వెబ్లో బాగా హడావుడి చేస్తున్నటువంటి తమిళ మాతృక మూవీ ఇది. సో పెంచి పెద్ద చేసిన మా ఖమ్మం నుంచి హైదరాబాద్ దాకా, ఢిల్లీ దాకా చూస్తూ ఉన్నాం. అప్పటిదాకా ప్రజలంతా తల్లిదండ్రులు పెంచుతారు. ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినీళ్ళ మీద పన్నులు కట్టి వాళ్ళ చదువుకి, వాళ్ళ రాకపోకలకి, వాళ్ళ ఎదుగుదలకి తోడ్పడతారు. సో ఇంటికి ఎదిగొచ్చిన కొడుకు విదేశాలకు వెళ్ళి స్థిరపడితే ఇక్కడ ఉండేటువంటి పేరెంట్స్, తల్లిదండ్రులు ఎలా బాధపడుతూ ఉంటారు. దేశం ఇంకొక వైపు ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుని తయారు చేసి వాళ్ళ చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించినటువంటి డబ్బుల్ని పరోక్ష పన్నుల రూపంలో వాళ్ళ అభివృద్ధికి బాటలు వేస్తే, చేతికి ఎదిగొచ్చిన కొడుకు రెక్కలు వచ్చిన పక్షిలాగా ఎగిరిపోయినప్పుడు ఒకవైపు డైరెక్టర్ చూపించినటువంటి ప్రజెంటేషను, ఒకవైపు తల్లిదండ్రులు ఎలా బాధపడతా ఉన్నారు, రెండో వైపు దేశానికి స్వదేశానికి సంబంధించి ఎలాంటి నష్టం జరుగుతుంది, వీళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క సెల్ఫ్ డెవలప్మెంట్ చూసుకొని దేశం సంబంధించినటువంటి నష్టాన్ని ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారనేది మనకి ఈ సందర్భంగా అర్థమవుతుంది. సో ఆ డైరెక్టరే హీరో కాబట్టి మురుగన్ పాత్రలో ధనుష్ చాలా ఫేమస్ యాక్టర్, తల నొప్పి క్యారెక్టర్స్ని కూడా ఒప్పించినటువంటి నటుడు ఆయన. సో వారసత్వాలు, లేకపోతే పెద్దల పేర్లు చెప్పుకుని బతికాడు. ఎలాంటి రోల్నైనా ఈజీగా అవలీలగా చేయగలడు. ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని కళ్ళకు కట్టినట్టుగా ఈ వెబ్ దునియాలో చూపించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. బ్యాంకాక్లో మీరా పాత్రధారిగా ఎవరైతే ఉన్నారో మీరా పాత్రధారిగా శాలిని పాండే నటించింది. అదేవిధంగా కాయల్గా పల్లెటూరు అమ్మాయిగా నిత్యామేనన్ నటించింది. నిత్యామేనన్కి పల్లెటూరు అమ్మాయిలుగా అట్లా నటించడం, మెప్పించడం కొత్త ఏం కాదు. సో ఆ విధంగా ధనుష్, నిత్యామేనన్, శాలిని పాండే ఎవరి క్యారెక్టర్స్కి వాళ్ళు న్యాయం చేస్తూ ఈ సినిమాని సజీవంగా ఉంచుతూ బ్లాక్ బస్టర్ వైపు తీసుకువెళ్లారనేది చెప్పక తప్పదు. ఇంకా చెప్పాల్సి వస్తే సత్యరాజు, అరుణ్ విజయ్, రాజు కిరణ్ కూడా వాళ్ళ వాళ్ళ పాత్రలకి జీవం పోశారు. బాల్యంలో ఇడ్లీ కొట్టడం తన జ్ఞాపకాన్ని తలుచుకుంటూ ధనుష్ చేసిన ఈ ప్రయత్నం సక్సెస్ అనేది. చిత్రం మెలో డ్రామాని మరీ సాగదీయకుండా కొంత తగ్గించి ముందుకు తీసుకుపోయారు. సో ఈ మూవీ చూడదగినటువంటి చిత్రంగా ఇడ్లీ కడై మూవీగా, ఇడ్లీ కడై అంటే ఇడ్లీ కొట్టు చుట్టూ సెంటిమెంటల్ డ్రామాని మన ముందు చూపించారు. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ వెబ్ సిరీస్లో, వెబ్ దునియాలో దీని హవ్వా పరంపర కొనసాగిస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you.